Kakinada జిల్లా తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో ఆదివారం నిర్వహించిన ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చింది. గ్రామానికి చెందిన కాకరపర్తి వెంకట్రావు, పూర్ణిమ దంపతులు వారి కుమార్తె అంజలి జ్ఞాపకార్థం కెవిఆర్ అంజలి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ శిబిరంలో Kakinada కిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులు శ్రీవల్లి నేతృత్వంలో సిబ్బంది రోగులను పరీక్షించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. అదేవిధంగా అవసరమైన 40 మందికి ఉచితంగా ఆపరేషన్లు చేయనున్నామని, 120 మందికి ఉచితంగా కళ్లజోళ్లు పంపిణీ చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గత 6 ఏళ్లుగా వెంకట్రావు దంపతులు తమ కుమార్తె పేరిట చేస్తున్న సేవలను పలువురు అభినందించారు. ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ తాను పుట్టిన గ్రామానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇంజరం వంతెన సమీపంలో సుమారు 2 కోట్ల విలువ చేసే తమకు గల 12 కుంచాల స్థలాన్ని Kakinada ట్రస్ట్ ఆసుపత్రికి కేటాయించి ఇక్కడ ఆసుపత్రి నిర్మించి ఈ ప్రాంతవాసులకు మెరుగైన వైద్యం అందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. తొలుత ఈ శిబిరానికి విచ్చేసిన వైద్య బృందానికి వేద పండితులు వేదాశీస్సులతో పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరామ ప్రసాద్, స్థానిక నాయకులు ఆకిళ్ల నాగేశ్వరరావు, కిరణ్ కంటి ఆసుపత్రి PRO Satyanarayana, Nageswararao, trust hospital HR manager OR Prasad, trust nursing superintendent Mahalakshmi, Kakaraparthi Satyanarayanamurthy, CSR Krishnamurthy, PVS Sastry, Kakaraparthi Bobby Sharma, Palanki Subrahmanya Muralidhar తదితరులు పాల్గొన్నారు.
అయితే బస్సు వస్తుంది. బస్సులో తీసుకెళ్ళి ఆఖరికి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేస్తారు. ఒక హాఫ్ గంట వచ్చేయండి. ఉతికి బట్టలు కట్టుకుని రావాలి. ఏం తెచ్చుకోక్కర్లేదు.
ఉన్నాయా?
మధ్యాహ్నం తీసుకెళ్ళి సాయంకాలం 4 గంటలకు.
చేసుకున్నారా?
బ్లడ్ రిపోర్ట్ లేదు ఇందులోని. అనిల్, బ్లడ్ రిపోర్ట్ లేదు.
బిగించండి, బిగించండి, బిగించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
మమాగ్నే వక్షో విహవేష్వస్తు వయం త్వేంధానాస్తనువం పుషేమ.
అధ్యక్షేణ పృతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రవంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాతః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయుధంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతారామనిషంత పూర్వేరిష్టాస్యామతనవాసవీరాः మహ్యం జగంతు మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు येनो మానికాంగతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే దేవీ శరద్వీరుణకృణోత విశ్వే దేవాస యః వీరయధ్వో మాహాస్మహి ప్రజయామాతనోభిర్మానధామద్విషదే సోమరాజన్ అగ్నిర్మల్యం మృదనదన్ పురస్తాదతభ్రో గోపా పరిపాహినస్తౌ
పురస్తే
పునస్తిరస్పతిర్దేవగో సవితారమధమాదిశాః
యజమానం యద్ధాద్ వర్విధానో మహిషస్తన్మయకం పురోహోత పురుక్షో తన ప్రజాయే హర్యస్వరుణయే శ్రీర్మాదేవి
హవే పురుహోతః పురుక్షో తన ప్రజాయై హరియస్వరుణ కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం
పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోహ
సోధిజాతో వనస్పతిస్తైషిణీ ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోహ్వయే శ్రియో మనసః కామమాకూతిం వాచः సత్యమసీమహి పశూనాగో రూపమన్నస్య మహి గృహే దేవీ మాతా లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ నిందేయో యస్సుజః ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్మహో శ్రియః పంచదశచ్చ శ్రీకామः సతతం జపేత్ ఆనందః కర్దమస్యైవ చక్లీతైత విస్తృతాः येन సౌఖ్యం లభామ్యహం అస్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే దుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యో హస్య స్వాదామి గోరభో ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతి
పురుషానః ఆచార్య తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
ఇలా చూడండి మేడం.
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఫొటోస్ కొట్టు తమ్ముడు. ఒకసారి వెళ్ళకండి. ఇలా చూడండి సార్.
చప్పటి వీరమణి మల్లేశ్వరరావు
కేసు ఏమో ఎవరికి పెట్టారు ఓపిక? ఏమో దేనికమ్మా ఓపిక? దగ్గర పెట్టుకుని, దగ్గర పెట్టుకుని కొంచెం.
బీపీ చూపించాను. బీపీ నార్మల్గా ఉంటే.
గంగబాను కొట్టేసేలా ఉంది. సరే తాత, కుడి ఎడం కంట్లో ఆపరేషన్ పడుతుంది, చేయించుకుంటారా?
కాకరపర్తి వెంకట్రావు అండి. మా భార్య పూర్ణిమ. ప్రతి ఏడాది కూడా మా పాప పుట్టినరోజును పురస్కరించుకుని ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనేటువంటి దృక్పథంతో ఇక ఈ సందర్భంగా ఈ సంవత్సరం ఏంటంటే కిరణ్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామండి. తర్వాత నాకు ముఖ్యంగా ఎప్పుడు కూడా నాకు 2 హాస్పిటల్స్ అంటే కూడా ఇష్టం. ముఖ్యంగా ఈ ట్రస్ట్ హాస్పిటల్ అంటే కనుక నాకు చాలా అభిమానం. ఎందుకంటే రెండే కారణాలు. ఒకటి, నేను మళ్ళీ జన్మంటూ ఇస్తానంటే కనుక ట్రస్ట్ హాస్పిటల్ పుణ్యం అని చెప్పి మళ్ళీ జన్మెత్తాను. అలాగే అక్కడ మంచి డాక్టర్లు వాళ్ళందరూ కూడా దేనికైనా కానీ సహాయ సహకారాలకి, మా గ్రామ ప్రజలకి సహాయ సహకారం అంటే కూడా మా హెచ్ఆర్ మేనేజర్ అక్కడ ఉన్నటువంటి మా బావగారు ఓఆర్ ప్రసాద్ గారు సహకారంతో ఈ జనాలకు కూడా సహాయం చేయడం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నేను చేయడానికి నాకు సహకరించిన మా గ్రామ ప్రజలు కానీ నా కుటుంబ సభ్యులు కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కిందకే పైకి లేపేస్తారు ఎందుకు మళ్ళీ?
ఈ కార్యక్రమం ఈవేళ నిజంగా వాతావరణం ఇలా ఉంటుంది, ఏ విధంగా జరుగుతుందని భయపడ్డ తరుణంలో కూడా ఒక 200 మంది పేషెంట్లు రావడం జరిగింది. దాంట్లో 60 మంది వరకు కళ్ళజోళ్ళు, 40 మంది వరకు ఆపరేషన్లు పైన ఇంకా కంటిన్యూ అవుతుందండి. ఇంత అవకాశం అంటే మా కూతురు ఫిజికల్గా లేకపోయినా కానీ దాని ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు నాకు కొంచెం తృప్తి మిగులుతుంది అంతే. సంతోషం.
ఒకసారి ఒకసారి.
ధన్యవాదాలండి. గత 6 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఈ ఏడాది ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని నేను తీసుకున్నది ఏంటంటే, నాకు మా ఇంజరం గ్రామంలో వెంకటేశ్వర స్వామి గుడి వెనకాల ఒక 12 గుంసాల చేను ఉందండి. ఆ చేన్ని ఏంటంటే ట్రస్ట్ హాస్పిటల్ వారికి ఇచ్చి వాళ్ళతోటి ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి మన గ్రామం చుట్టూ గ్రామం ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యాలకు ఇబ్బంది లేకుండా అందించాలనేటువంటి దృక్పథంతో అది చెయ్యాలనుకుంటున్నాను. అది ఈ సభాముఖంగా మన ట్రస్ట్ హాస్పిటల్ వారికి కూడా విన్నవించుకుంటున్నాను అంతే. Thanks అండి. నమస్కారం.
Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో శ్రీ కాకరపర్తి వెంకట్రావు గారు, అలాగే శ్రీమతి పూర్ణిమ గారి దంపతులు వాళ్ళ అమ్మాయి పేరున కేవీఆర్ అంజలి ట్రస్ట్ అని ట్రస్ట్ను ఓపెన్ చేసి గత 6 సంవత్సరాలుగా మా ఇంజరం గ్రామమే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాలకు కూడా అందరికీ ఎంతో ఉపయోగకరంగా ప్రతి సంవత్సరం నేను ఒక పని చేయాలి అనే ఉద్దేశంతో, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ వచ్చిన ఇద్దరు దంపతులుగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఈవెంట్ అని పెట్టడం జరుగుతుంది. అయినా ఒకసారి నాకు తెలిసినంతగా మొత్తం మన ఊరంతా కూడా మొక్కలను నాటించి మంచి పేరు తెచ్చుకున్నారు ఆయన. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా మన ట్రస్ట్ ద్వారా హెల్త్కి సంబంధించింది, అంటే హార్ట్ మెయిన్ ఏంటంటే మన మనిషికి కావాల్సిన హార్ట్కి సంబంధించి ప్రతి ఒక్కటి టెస్ట్ చేసి కావాల్సిన వాటికి ఆపరేషన్లు చేయించి అనేక రకాలుగా మన ఇంజరానికి ఈయన ఎంతో ఉపయోగపడుతున్నారు. అలాగే కరోనా టైంలో కూడా నేనే సర్పంచ్ని అయినా సరే నన్ను కేకేసి ప్రసాద్ ఏం చేద్దాం, మన ఊరికి మనం బాగుపడాలి, తర్వాత మన చుట్టుపక్కల వాళ్ళు అందరూ అందంగా ఉండాలి, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి ఈయన ఏం చేద్దామని అడిగి ఈయన తగిన సాయం చేసి ఈయన అనేక రకాలుగా, అంటే ఆ రోజుల్లో చాలా ఇబ్బంది పడేవారు, అంటే ఒక బాడీని తీసుకెళ్ళాలని ఏదైనా, అలాంటి టైంలో ఈయన ఎదరికొచ్చి ఒక వాహనం కొని ఫ్రీగా సప్లై చేయడం, ఫ్రీగా అదే పంపించడం, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సరం నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే 10 రోజుల నుంచి ఈయన పడుకోవడం మానేశారు. ఎందువల్లంటే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం మీద. నిజంగా ఈ రోజున ఇంత వాతావరణం ఎలా ఉన్నా సరే ఆయన తెల్లవారుజామున 3 గంటలు లేచి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా ఆపరేషన్ అన్న వాళ్ళకి ఆపరేషన్, స్పెర్స్ పడే వాళ్ళకి స్పెర్స్ పడడం, తర్వాత మందులు ఇచ్చే వాళ్ళకి మందులు ఇవ్వడం, అనేక రకాల సదుపాయాలు ఈయన ఈ ఊరికే కాకుండా చుట్టుప్రక్కల ఊరు అన్నిటికీ అనేక రకాల సదుపాయాలు చేసి ఈయన మంచి సేవకుడుగా గుర్తింపు పొంది ఈ భార్యాభర్తలిద్దరికీ ఇలాంటి సేవలు మరియు ఎన్నో చేసుకోవాలని తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాస్పిటల్లో నర్సింగ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. నేను 10 ఇయర్స్ నుంచి నేను అక్కడే పనిచేస్తున్నాను. అక్కడ యాజమాన్యం అంతా నాకు తెలుసు. ఇక్కడ ఇంజరంలో గత 6 సంవత్సరాల నుంచి క్యాంప్స్ వాళ్ళ అమ్మాయి పేరు మీద పెడుతున్నారు, అది అందరికీ తెలిసిందే. కానీ ట్రస్ట్ హాస్పిటల్ గురించి ఇంత మంచిగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటికి కూడా ట్రస్ట్ హాస్పిటల్ గురించి చెప్పినందుకు, అందులో నేను ఎంప్లాయ్ అయి ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you అండి.
కిరణ్ ఈరోజు ఇంజరం గ్రామంలో కేవీఆర్ అంజలి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వెలుగు శిబిరం ఏర్పాటు చేసామండి. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా trust hospital managing director Kalyan Chakravarthi గారు, వాళ్ళ మిసెస్ వచ్చారండి. మరి ఈ కార్యక్రమంలో సుమారు ఇంచుమించుగా వాతావరణం బాగోలేనప్పటికీ కూడా 250 మంది పైకి వచ్చారంటే ఈ క్యాంప్ చాలా సక్సెస్ఫుల్గా అయిందని చెప్పుకుంటే ఇంకా వస్తున్నారండి. ఇందులో మేము ఇప్పటికే ఒక 50 మందిని ఆపరేషన్ సెలెక్ట్ చేసాము. ఒక ఇంచుమించు 100 మంది వరకు కళ్ళజోళ్ళు ఇవ్వడానికి సిద్ధపడ్డాం. అదేవిధంగా మిగతా వారికి ఉచితంగా మందులు, అంటే క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆపరేషన్ అయితేనేమి, కళ్ళజోడు అయితే మందులు, ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ద్వారా ఇక్కడ జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరు ఏదో విధంగా లబ్ధి పొందుతున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మేము గతంలో కూడా పెట్టాం. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి అంజలి చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్కి వాళ్ళకి అందరికీ కూడా మా శ్రీకాంత్ తరపు నుంచి ధన్యవాదాలు.
Find yourself is to lose yourself in the service of others అని మహాత్మా గాంధీ గారు అన్నారు. సో అలాగా వీళ్ళు ఇతరులకు సేవ చేసుకుని వాళ్ళ జన్మకి చరితార్థం వెతుక్కుంటున్నారు. సో ఇలాంటి కార్యక్రమంలో మేము పాల్పంచుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. ఈ ఫ్యామిలీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి సేవలు మరి ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
సంవత్సరాలుగా అంజలి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వివిధ రకాలైన సేవలు అందిస్తున్న మిత్రుడు వెంకట్రావుకి, ఆయన భార్య మా చెల్లయ్య గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఎన్నో సహాయ సహకారాలు చేస్తున్నారు ప్రజలకి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి మాకు ఎంతో ఇబ్బందిగా ఉంది. కారణం ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో మేము ఇలా చేయిస్తామని కూడా అనుకోలేదు. సంకల్పం ముందు సమస్య చిన్నదైపోయింది. ఎంత వర్షం పడినా ఈవేళ 250 మంది వచ్చారంటే మా మిత్రుడి సంకల్పం అలాంటిది. ఒక 4 నెలల కిందట నన్ను కాకేశాడు. కాకేసి ఏదో మాటలో చెప్తూ స్థలం ఇచ్చేస్తున్నాను అన్నాడు. అంటే 2 కోట్ల రూపాయల పొలం ప్రజలకి బాగుపడాలి, ప్రజలకి సేవ చేయాలని సంకల్పంతో విరాళం ఇవ్వడం చాలా పెద్ద పెద్ద మనసున్న వాళ్ళే చేస్తారు. దానికి తోడు ట్రస్ట్ హాస్పిటల్లో నమ్మకం ఉంది. ఆ ట్రస్ట్ హాస్పిటల్ అంటే మా ఊరికి నమ్మకం ఉంది. మేము ఏ పనున్నా ఏ సమస్య అయినా మా ఊరు ప్రజలంతా ట్రస్ట్ హాస్పిటల్కే వెళ్తారు. అందుకోసమే మాకు మొదట తలిచే పేరు ట్రస్ట్ హాస్పిటల్. ఆ ట్రస్ట్ హాస్పిటల్ వారు మా మిత్రుని కోరికను మన్నించి ఆ ఏర్పాటు చేస్తే మా ఊరు తరపున మేమందరం కృతజ్ఞతలని మేడం గారి ద్వారా ఎండి గారికి విన్నవించుకుంటున్నాము. అందరికీ నమస్కారం.